హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? మన SUBSCRIBER Telangana Kodad నుంచి అయితే మన అన్న వాళ్ళు అయితే వచ్చారు. మొత్తం ఇక్కడ పల్లెల్లో మొత్తం మనకి 80 గొర్రెల్లో మన ఛానల్లో వీడియో పెట్టా. 80 గొర్రెలు తీసుకుంటే ఒక రేట్ అనేది చెప్పాను, సెలెక్ట్ పరంగా తీసుకుంటే ఒక రేట్ అని చెప్పాను. ఇక్కడ మొత్తం మన అన్న వాళ్ళు 50 గొర్రెలను తీసుకున్నారు. 80 గొర్రెల నుంచి సెలెక్ట్ పరంగా 50 గొర్రెలను తీసుకున్నారు. ఇవి ఎంత కొన్నారు ఏంటనేది బండికైతే లోడ్ అయిపోయింది. ఒకసారి అన్న వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను. ఎన్ని కొన్నారు, జత ప్రైజ్ ఎంత కొన్నారు అనేది అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం.
ఓకేనా? ఇక్కడ వచ్చేసి మన SUBSCRIBER Telangana Kodad నుంచి అయితే మన SUBSCRIBERS అనేది వచ్చారు. మన ఛానల్లో నిన్న నైట్ వీడియో పెట్టాను. మొత్తం 80 గొర్రెలు ప్లస్ వచ్చేసి 29 గొర్రెలు, రెండు బ్యాచ్లుగా వీడియో పెట్టాను. ఆ వీడియో అన్న వాళ్ళు చూశారు. వెంకయ్య మనకి 80 గొర్రెల్లో సెలెక్ట్ పరంగా ఒక 50 గొర్రెలు ఇస్తారా అని అన్న వాళ్ళు కాల్ చేశారు. నైట్కి నైటే ఫోన్ పెట్టిన 1 అవర్ కల్లా కాల్ చేశారు. అన్న 80 గొర్రెలు తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది, లేదు సెలెక్ట్ పరంగా 50 గొర్రెలు తీసుకుంటే వేరే రేట్ ఉంటుంది అని చెప్పాను. వెంకీ మనకు ఒక 50 గొర్రెలు ఫామ్ కోసం కావాలి, మేము వస్తాం, మేము కొంచెం రీజనబుల్ రేట్కి ఇప్పించాలి అని చెప్పారు. మనం కట్ట మొత్తం వచ్చేసి 24,500 అనే చెప్పాము. ఇక్కడ మనకి కట్ట తీసుకుంటే మనకి 23,000, 22,500 మీద మన కట్ట మీద అనేది వచ్చేది. కానీ అన్న వాళ్ళు ఏమన్నారంటే, ఇంక మనకి అన్నీ అవసరం లేదు, సెలెక్టివ్ పరంగా మనకి ఓన్లీ 50 గొర్రెలు మాత్రమే కావాలి, ఎంతకి ఇప్పిస్తామని అన్న వాళ్ళు అడిగారు. నేను అన్న వాళ్ళకి కూడా ఫోన్లో ఒకటే చెప్పాను, అన్న మనం వచ్చిన తర్వాత మనం 50 గొర్రెలు సెలెక్ట్ చేసుకున్నాక అతను ఏం రేట్ చెప్తాడు, తర్వాత దాన్ని బట్టి మనం రేట్ అనేది మాట్లాడుకుందాం. ఇక్కడ అన్న వాళ్ళకి ఏమీ తెలియదు, అసలు కనీసం అవి సూడు గొర్రెలా, అది ఎన్నో ఈత ఏంటి తెలీదు. నేనే దగ్గరుండి వాటికి పళ్ళు ప్లస్ వచ్చేసి పాలు వస్తున్నాయా లేదా, రెండు సన్లకి పాలు వస్తున్నాయా లేదా, ప్రతి ఒక్కటి నేనే దగ్గరుండి అన్న వాళ్ళకి గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, పళ్ళు ఎన్ని పళ్ళ మీద అనేది ఉన్నాయి అనేది ఇక్కడ మనం 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద గొర్రెలు అనేది ఎక్కువగా అన్న వాళ్ళకి దగ్గర దగ్గరగా 40 గొర్రెలు అనేది మనకి 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద అనేది మనకి 40 గొర్రెలు అనేది అన్న వాళ్ళకి వచ్చాయి. 10 గొర్రెలు మాత్రం మనకి 6 పళ్ళ మీద అంటే మూడో ఈత గొర్రెలు అనేది మనకి ఒక 10 గొర్రెలు అనేది వచ్చాయి. మిగతాయి మనకి 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద గొర్రెలు అనేది నేను సెలెక్ట్ పరంగా 80 గొర్రెల్లో 50 గొర్రెలు అనేది అన్న వాళ్ళకి అనేది ఇప్పించాను. రేటు కూడా రీజనబుల్ రేటుకే ఇప్పించాను. కానీ దగ్గర దగ్గరగా ఒక 30 గొర్రెలు అనేది ఒక 1 మంత్ అంటే నెల, ఈ నెల రేపు నెల లోపల అనేది మనకి ఒక 30 గొర్రెలు అనేది ఈనుతాయి. 20 గొర్రెలు అనేది వచ్చే నెల కాదు కానీ ఈ మే జూన్ లోపల, మే జూన్ ఆ మధ్యలో అనేది మనకి మిగతా 20 గొర్రెలు అనేది తినేదానికి అవకాశం ఉన్నాయి. ఈ లోడ్ అనేది మనకి నిన్న నైటే అన్న వాళ్ళు కాల్ చేసి అడ్వాన్స్ వేసి నువ్వే పంపించు అన్నారు. కానీ నేను అన్న వాళ్ళకి ఏం చెప్పానంటే, అన్న మీరు రండి, వచ్చిన తర్వాత వాటికి పాలు వస్తున్నాయా లేదని చెక్ చేసి తర్వాత అనేది మాట్లాడదామని అన్న వాళ్ళు చెప్పాను. అన్న వాళ్ళు నైట్ నైటే బయలుదేరి 1 గంటల బయలుదేరి మార్నింగు 7 కల్లా కార్ వేసుకొని మన విలేజ్ కన్నా తెగచర్ల విలేజ్ కన్నా వచ్చారు. మనం అన్న వాళ్ళతో వెళ్ళి ఆ విలేజ్ దగ్గర గొర్రెలకి వెళ్ళి సెలెక్ట్ పరంగా ఇచ్చాను. ఇక్కడ అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో, ఎంత కొన్నారో అన్న వాళ్ళతో మాట్లాడదాం.
కొంచెం దగ్గరగా ఉన్నా అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి అడ్రస్ అన్న?
అన్న మాది కోదాడన్న.
కోదాడ.
మాకు గొర్రెలు వచ్చేసి జగ్గయ్యపేటలో ఉంటాయి.
కొంచెం గట్టికన్నా.
మా వచ్చేసి కోదాడ.
ఓకేనా.
మాకు వచ్చేసి గొర్రెలు వచ్చేసి మనకు జగ్గయ్యపేటలో ఉంటాయి.
ఓకేనా.
నిన్న వచ్చామన్నా.
నిన్న మన వీడియోలో చూసాం 80 గొర్రెలు. ఆ 80 గొర్రెలు మనం ఎన్ని తీసుకున్నాం?
80 గొర్రెలు, 50 తీసుకున్నామన్న సెలెక్ట్ పరంగా.
50 తీసుకున్నాం, సెలెక్ట్ పరంగా తీసుకున్నాం. ఎంత పడింది అన్న జోడి మనకి?
24,500 అన్న. 24,500.
24,500. అన్న మన పేరన్నా?
సురేష్ అన్న.
సురేష్ అన్న. మన పేరు శ్రీనివాసరెడ్డి అన్న.
శ్రీనివాసరెడ్డి, రాజేందర్ రెడ్డి.
మన పేరు రాజేందర్ రెడ్డి అన్న. మన పేరు సాంబశివరావు.
సాంబశివరావు.
ఇప్పుడు మన ఆంధ్రాలోకి వచ్చి కొన్ని ఊర్ల పేర్లు తెలుసుకున్నారు, గుర్తుండిపోయే పేరు ఆదురుపల్లి అన్న.
ఆదులపల్లి.
ఆదురుపల్లి అది మనం చెప్పే దాంట్లో వేరేలా అనుకున్నాం, అది మాత్రం గుర్తుండిపోవాలి మనకి.
ఆదుర్పల్లి. ఆదుర్పల్లి.
నెక్స్ట్ వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా కలుద్దాం.
తప్పకుండా అన్న,
ఖచ్చితంగా ఈ వ్యాక్సిన్ అయితే వేసేస్తున్నారన్న. ఇంకేదైనా డౌట్ ఉంటే చేయండి ఖచ్చితంగా ఖచ్చితంగా అన్న.
మీకు కాల్ చేస్తాం, ఏదున్నా కొంచెం మాకు.
సరే, ఖచ్చితంగా మైపాడు బీచ్ రోజు ముందు ప్లాన్ చేద్దాం.
ఓకే,
ఓకే.
ఓకేనా? హ్యాపీయే కదా?
ఈసారి కూడా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చూసాం.
టెంపుల్ లేక్ కూడా ఒకసారి చూసాం. సరేనా? ఓకే, సంతోషమేగా?
హ్యాపీ.
ఓకేనా?
పొదలకూరు మండలం,
తెలంగాణ అంతగాడు చెప్పు.
పొదలకూరు మండలం, నెల్లూరు డిస్టిక్, కొండలరాయుడు విలేజ్ నుంచి,
కొండలరాయుడు
కండ్రిక
విలేజ్
కండ్రిక విలేజ్ కాదు, కండ్రిక విలేజ్ అనుకో.
కొండలరాయుడు కండ్రిక విలేజ్ నుంచి
ఎన్ని వేస్తున్నాం మన బండికి మొత్తం?
50 49 వేస్తున్నాం. కింద వచ్చేసి 27.
49, 27, పైన వచ్చేసి మనకి
23, 22.
22 వస్తాయి అంతే కదా.
అంతే 20.
సరే, ఇంకా రీడింగ్ అనేది మనం అన్న వాళ్ళకి నేను ఫోటోలు సెండ్ చేస్తా.
ఫోటోలు పెట్టాం కదా నిన్న.
నా పెట్టున్నావు, నేను ఫార్వర్డ్ చేస్తా. ఏ నుంచి కూడా ఒకసారి చూసుకోమని అన్న వాళ్ళు. అన్న అక్కడి నుంచి నాకు వాళ్ళ ఊరికాడ ఫోటోలు పెట్టారు నాకు. ఓకే, అన్నకు పంపిస్తాను నేను.
అన్న ఇక్కడ చూడండి, ఇక్కడికి 57 వచ్చింది,
ఇప్పుడు కూడా చూసుకోండి, ఇక్కడ
రీడింగ్
57, 58.
రీడింగ్ చూసుకోండి. ఇక్కడికి 58 వచ్చింది, అక్కడి నుంచి ఇక్కడ ఈ విలేజ్కి.
అనే
స్పీడ్ బ్రేకర్లు కాడా పెజలే, స్పీడ్ బ్రేకర్లు కాడా చూసుకుంటా. పడతాయి అన్నలే ఆపలేడు, నువ్వే చూసుకోవాలా.
వెనకాల ప్లేసింగ్ అనే వస్తారు వెనకాల ప్లేసింగ్.
ఫ్రీగానే ఉన్నాయి, కాకపోతే ఏంటంటే.